సుధీర్ నితోడు కావాలి నాకు అంటూ ఏడ్చేశారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే. ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు అని చెప్పొచ్చు. ఏ ప్రోగ్రాంకి వెళ్ళినా ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఇద్దరు లవ్ ట్రాక్ నడుస్తుందని నెటిజన్స్ ఎప్పుడైతే వారిద్దరిపై అపోహలు ఏర్పరిచారో అప్పటి నుంచి కూడా ఇంకా క్లోజ్గా ఉంటున్నారని చెప్పాలి. అయితే పేరుకు వేరు వేరు ప్రాంతాలు అయినప్పటికీ కూడా ఇప్పుడు యాంకరింగ్ ఒక్క దగ్గరే చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇద్దరు కలిసి వెళ్ళాలి, రావాలి. ఈ నేపథ్యంలో షూటింగ్ చేస్తున్న నేపథ్యంలో సుధీర్ మరి తన సినిమా విషయంలో షూటింగ్ చేస్తూ ఉండడంతో ప్రోగ్రామ్కి వెళ్ళాలి, బుల్లితెర ప్రోగ్రామ్కి రష్మి వెళ్ళాలి, సినిమా షూటింగ్ సుధీర్ చేస్తూ ఉన్నాడు. ఇద్దరి మధ్య చాలా గ్యాప్ రావడంతో ఇక సుధీర్ లేకపోతే నేను ప్రోగ్రామ్కి వెళ్ళలేనేమో అని చెప్పి చాలా చాలా ఫీల్ అవుతూ రష్మి ఇలా మాట్లాడుకొచ్చిందట. సుధీర్ నువ్వు లేకపోతే నేను వెళ్ళడం చాలా కష్టం, నీ తోడు అనేది నాకు ఖచ్చితంగా ఉంటేనే నాకు ధైర్యం అనిపిస్తుంది అంటూ కూడా సుధీర్కి ఫోన్ కాల్ చేసి మాట్లాడారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.